Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
vikarabad మున్సిపల్ పరిధిలో కొత్రేపల్లిలో నీళ్ల బిల్లులు కట్టాలని మున్సిపల్ అధికారుల వేధింపులు భరించలేక కలెక్టర్ కార్యాలయానికి భారీగా చేరుకున్న మహిళలు. గత కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక రూపాయి అడగలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మిషన్ భగీరథ ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు బిల్లు ఒకేసారి కట్టాలని తిరిగి మున్సిపల్ అధికారులు పది నుంచి ముప్పై వేల వరకు కట్టాలని డిమాండ్ చేస్తున్నారు అని గ్రామ ప్రజలు ఆవేదన చేశారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము రూపాయి కట్టలేము, మంచిగా బతికినాం, పైసలు ఉండే. ఈ ప్రభుత్వం వచ్చేసరికి రూపాయి లేవు. ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు ఇస్తానే అవి లేవు, అవి లేవు. కొత్త రేషన్ కార్డు అట్లానే అవి లేవు. ఇప్పుడు ఇల్లు ట్యాక్స్ ముప్పై, అది నల్ల బిల్లు కట్టమంటే ముప్పై ముప్పై వేలు ఉన్నాయి సార్, మేము కట్టం, ఏడికైనా తెగిస్తాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.